మా అత్తగారు వాళ్ళకి కూతురు వచ్చి మా ఇంట్లోనే 2-3 నెలలు ఉండాలి, బట్ నేను మాత్రం ఒక్కరోజు కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు అంట.
జ్వరం వచ్చేస్తుందంట అత్తగారికి.
జ్వరం వచ్చేస్తుందంట. ఎందుకు వస్తుంది అంటే నేను విన్నాను, కూతుర్లు పండగలకి ఇక్కడే ఉండాలి, కోడళ్ళు కూడా ఉండాలంట. మరి దేనికి మేడం? మరి ప్రేమ అత్తకి ఇష్టమేమో మేడం, మీరంటే అట్లెట్లా మాట్లాడతారు మేడం అని అన్నారు అనుకోరన్నా. అసలు విషయం అది కాదు, పని ఎవడు చేయాలి? కూతురు పడుకొని లేటుగా లేవాలి కదా. న్యాయపరమైన కోరికలు కోరండి. నీ కూతుర్ని ఎలా అయితే లేటుగా 10ంటికి లేచినా నువ్వు పాపం కష్టపడి వచ్చిందంటే మరి ఈ బిడ్డ కూడా కష్టపడుతుందిగా.
కష్టపడే వస్తుందిగా.
Be neutral. నీ కూతుర్ని ఎలా ఎత్తుకుంటున్నావో నీకు ఇంకా తెలియని ఒక దౌర్భాగ్యమైన విషయం ఏమిటంటే, ఈ కూతురు వెళ్ళి ఇంకొకళ్ళని చూసుకోవాలి. నిన్ను ఇక్కడ ఈమెను చూడాలి అంటే ఈ అమ్మాయితో లైఫ్ లాంగ్ ఉంటున్నావా, ఈ అమ్మాయితో ఉంటున్నావా, నీ కూతురుతో ఉంటున్నావా? కోడలు కదా నిన్ను ఫ్యూచర్లో. ఇప్పుడు నువ్వు వయసులో ఉండి కాస్త 30-40 ఏళ్లలో 50 ఏళ్లలో ఉన్నాను కదా అని మిడిసిపడి నువ్వు కోడల్ని నరకయాతన పెట్టి ఇబ్బందులు పెట్టి సినిమా చూపిస్తే రేపొద్దున నీకు సినిమా చూపిస్తావా అని కోడలు అంటే ఎందుకు కోపం వస్తుంది?